గుడ్డోడు నత్తోడు చెవిటోడు ఎవడెవడు ముగ్గురికి మూడు ఉన్నాయి ఒకడేమో గుడ్డోడు ఒకడేమో నత్తోడు ఒకడేమో చెవిటోడు ముగ్గురు కలిసి బాగా తాగిర్రంట తాగి వస్తూ వస్తు అరే దొంగతానికి పోదాం అనుకుర్రంట ముగ్గురు కలిసి దొంగతానికి వెయ్యి ఏం దొంగతానికి వేయరాట చింతకాల దొంగతానికి వేయట ఏం దొంగతనం చింతకాల దొంగతానికి వెయ్యి రట చెట్టు ఓడమో చెట్టు ఎక్కిండట నత్తోడేమో కాపులు లేట గుడ్డోడమో చెట్టు కింద ఉండట ఈ చెట్టు కింద నత్తోడు చెట్టు మీద చెవిటని నుండి నత్తోడు షెట్టు మీద చెప్తుండట చింతకాలు పచ్చి దంపకరా జర్ర ఒట్టెట్టిదేం ప్రత్యోడు కదా చింతకాలు పచ్చిది ఎంపకరా జర్ర ఒట్టెట్టి ప్రణి నత్తేడు కదా అరే అచ్చి జంపులో అక్కరో అక్కంపు రో అట్టెట్టి దెంపురా అంటే చెట్టు మీద చెట్టు వస్తుండ్రా దుక్కురా వచ్చేరా దుంకురా అమ్మాయి ఎవడ వస్తున్నాడు చెట్టు మీద చెట్టు గిప్పుకు దొంగిరంట చెట్టు దుక్కిర్రా అని గుడ్డి అక్కచే ఉరుకుడు రుక్కుతుంటే ఎండిపోయిన పత్తి కట్టెలు మిరప కట్టెలు కొంకుల పన్న పల్ల పళ్ళ అంట ఈ గుడ్డోడు అనుకుంటుంటే నా కొంకుల పన్న ఎవడో ఎంటబడి తరిమి కొడుతుండని ఈ గుడ్డోడు మొత్తుకుంటుండంట ఓ తొర్రో నన్ను కొట్టకు చెవిటోడిని నచ్చోడు ఓ పటేలో నన్ను కొట్టక చెవిటోడు వీళ్ళ దగ్గరికి ఇవ్వడం వీళ్ళ జోలికి ఇవ్వడం వచ్చిందా వీళ్ళనివ్వడ వలకరిచ్చిందా వాళ్ళ పాపం వాళ్ళను పట్టుకుందా లేదా నీ పాపం నిన్ను పట్టుకొను అక్క అన్నా ప్రతి వారం మందిరానికి వస్తున్నావు ప్రభు శరీరాన్ని తింటున్నావు ప్రభు రక్తాన్ని తాగుతున్నావు బైబుల్ తాగుతున్నావు పార్థం చేస్తున్నావు ఉపాసాలు ఉంటున్నావు గుడికి వస్తున్నావు ఇంకా పాపాన్ని విడవలేదేమో తాగుడు విడవలేదేమో అక్ర సంబంధాన్ని విడవలేదేమో సీరియల్ సినిమాలు విడవలేదేమో ఫోన్ల చెడ్డ బొమ్మలు విడవలేదేమో నీ పాపము నిన్ను పట్టుకునే ఒకటి ఉంది దొరకలేదు కాబట్టి దొరసానివి దొరికితే దొరకలేదు కాబట్టి దొరవు దొరికితే దొరసాను లేనా దొంగ దొరసాను లేరా ఇల్లు దొరలేనా దొంగ దొరలు లేరా దొరకవా నేను దొరకనా నువ్వు దొరకవా అనుకోకు నేను ఆడిందే ఆట పాడిందే పాట నేనేం చేసినా చెల్లుతుంది నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకోకు దొరికే రోజు ఒకటి ఉంది తీర్పులా నిలబడరోజు ఒకటి ఉంది తూకమేసే రోజు ఒకటి ఉంది దొరికింది అనుకుంటుంది అసలాట ఇప్పుడు బ్రతికింది బ్రతుకు కాదు సచి అసలాట ఉంది ధనవంతుడికి ఎప్పుడు మొదలైంది చెప్పండమ్మా ధనవంతుడికి ఎప్పుడు మొదలైంది భూమిది ఉన్నంతసేపు ఏం తినాలంట తిన్నాడు ఏం తాగాలంటా తాగిండు ఏది చూడాలంటే చూసిండు ఏది పట్టుకోవడాది పట్టుకుండు కానీ సచి నాక బ్రతుకుంటుండు ఎడా మాట్లాడ చూడు మంద ఏడా అక్క అన్నా అనుకోకు నీ ఆట కూడా మొదలవుతుంది సచిన్ నా ఆట కూడా మొదలవుతుంది దావిది కూడా దావిది రాదు కూడా అనుకోండు చేసిందల్లా చేసిండు నన్ను ఎవ్వరు చూడలేదని నేను దొరకనే దొరక నేను దొరకనే దొరక నేను దొరను నేను రాసును అనుకోండు దొరకలే దావిది రాదు నువ్వు దొరకవా దొరకవా దొరికే రోజు ఒకటి ఉంది తూకమేసే రోజు ఒకటి ఉంది దొరకక మునిపే సరి చేసుకో దొరకక మునిపే సరి చేసుకో ఇక్కడ సీరియల్ సినిమాలు చూస్తాం లేరా